పట్నంలోని చిన్నపాటి అద్దె ఇంట్లో కూరగాయలు అమ్ముకునే అనామిక, ఆటో నడిపే తన భర్త రమేషు, పిల్లలు హరీషు భవ్యలతో కలిసి జీవనం సాగిస్తూ ఉంటుంది. అతిగా పడుతున్న వర్షాల కారణంగా స్కూల్స్కి 3 రోజులు సెలవివ్వటంతో హరీషు భవ్యలు ఇంటి దగ్గరే ఉంటారు. ఆ రోజు భారీ వర్షం పడుతూ ఉంటుంది.
బావా, నేను వెళ్ళి కూరగాయలు అమ్ముకొస్తాను.
ఇంత వర్షంలో వద్దనామిక, అయినా ఈ వర్షానికి ఎవరు బయటకొచ్చి కూరగాయలు కొంటారు చెప్పు?
ఇప్పుడే కొంటారు బావా, వర్షం వల్ల వాళ్ళు బయటికి రారు. మనమే వాళ్ళ వాళ్ళ ఇంటికి వెళ్ళి అమ్మితే ఒక రూపాయి ఎక్కువైనా సరే డబ్బులిచ్చి మరీ తీసుకుంటారు.
చూడనామిక, వాళ్ళిచ్చే ఆ ఒక్క రూపాయి కోసం ఇంత వాన్లో తడవటం అవసరమా చెప్పు?
అవసరమే బావా, ఒక్క రూపాయి కదా అని వేరు చేసి చూడకూడదు. నలుగురు తీసుకుంటే 4 రూపాయలు అవుతాయి. అలా 10 మంది కొంటే 10 రూపాయలు.
నీ ఆలోచన బావుందనామిక, కానీ నువ్వు కూడా తడవకుండా కూరగాయలు అమ్ముతూ ఉండు.
సరే బావా, నువ్వు వెళ్తావా ఉంటావా?
వెళ్తాననామిక, ఇద్దరు ముగ్గురు ప్యాసింజర్లు ఎక్కినా చాలు కదా, ఎంతో కొంత డబ్బొస్తుంది, దేనికో దానికి ఉపయోగపడుతుంది
సరే బావా, పిల్లలు జాగ్రత్త, మేము వచ్చే వరకు ఇంట్లోనే ఉండండి
అని చెప్పటంతో పిల్లలు సరే అంటారు. అనామిక కవర్ కప్పుకొని ఇంటి ముందున్న కూరగాయల బండి దగ్గరికి వచ్చి బండిని తీసుకుని కూరగాయలు అమ్మటానికి వెళ్ళింది. రమేష్ కూడా పిల్లలకి జాగ్రత్తలు చెప్పి ఆటో తీసుకొని వెళ్ళాడు. అనామిక వర్షంలో తడుస్తూ రోడ్డు మీద కూరగాయలు అమ్ముతూ ఉంటుంది. ఒక రాత్రివేళ ఉరుములు మెరుపుల వర్షం పడుతూ ఉంటే మట్టింట్లో పడుకుని ఉన్న శారద ఉలిక్కిపడి లేచింది.
బాబు రమేష్
అని గట్టిగా అరిచింది శారద. శారద అరిచిన అరుపుకి పక్కనే ఉన్న ప్రసాద్ బెదిరిపోయి లేచి కూర్చున్నాడు. ఏమైంది శారదా?
పిల్లల్ని తీసుకుని కోడలతో కలిసి పట్నానికి వలస వెళ్ళిన కొడుకు రమేష్కి దెబ్బ తగిలినట్టుగా కలొచ్చిందండి. రేపు మనం పట్నంలో ఉన్న కొడుకు దగ్గరికి వెళ్దాం.
అట్టగే శారదా, తప్పకుండా వెళ్దాం. నీ మాట ఎప్పుడైనా నేను కాదన్నానా? రేపు వెళ్దాంలే గాని నువ్వు పడుకో అని చెప్పగానే శారద పడుకుంటుంది. కానీ తన మనసు మాత్రం కొడుకు రమేష్ని చూడాలనే ఆతృత పడుతూ ఉంటుంది. తనలో తాను ఇలా అనుకుంటుంది
వద్దని ఎంత చెప్పినా వినకుండా పట్నానికి వలస వెళ్ళిన నా కొడుక్కి ఏమీ కాకుండా చూడు దేవుడా
అని వేడుకుంటుంది. మరుసటి రోజున పట్నంలో చిటపట చినుకులు పడుతూ ఉంటే అమృత టీచర్ గొడుగు పట్టుకుని ఒక కాలనీలోకి వచ్చింది. వర్షంలో తడుస్తూ పాల డబ్బాలు పట్టుకుని వెళ్తున్న సుందర్ అనే వ్యక్తి కనిపించాడు. అతన్ని అడిగింది, చెప్పండమ్మా, లీటర్ పాలు 100 రూపాయలు. ఎక్కువ లీటర్లు తీసుకుంటే ఓ 10-20 రూపాయలు తగ్గిస్తాను మేడం.
నాకు కావలసింది పాలు కాదు, కూరగాయలు అమ్ముకునే అనామిక ఇల్లు.
ఎట్టాగే చివరిదాకా వెళ్ళండమ్మా, ఏ ఇంటి ముందైతే కూరగాయల బండి కనిపించుద్దో అదేనమ్మా అనామిక ఇల్లు అని చెప్పేసి సుందర్ వెళ్ళిపోతాడు. అమృత టీచర్ కూరగాయలు అమ్ముకునే అనామిక ఇంటికొచ్చి తలుపు కొట్టింది. ఇంట్లోని పాత మంచంలో రమేష్ తలకి కట్టుకట్టుకుని బాధగా కూర్చుని ఉన్నాడు. అనామిక బల్ల మీద జ్యూస్ చేస్తూ ఉంటుంది. పిల్లలు హరీషు భవ్యలు రమేష్ పక్కన కూర్చొని ఫ్రూట్స్ తింటూ ఉంటారు. అమృత టీచర్ తలుపు కొట్టింది. హరీష్ వచ్చి తలుపు తీసి ఎదురుగా ఉన్న టీచర్ని చూశాడు.
గుడ్ మార్నింగ్ టీచర్, మీరా? లోపలికి రండి. గుడ్ మార్నింగ్ హరీష్
అంటూ అమృత టీచర్ ఇంట్లోకొచ్చింది. అనామిక చూసి
అయ్యో మేడం గారు, మీరా? మా ఇంటికొచ్చారా?
అంటూ పాత చెక్క కుర్చీని వేసింది. అమృత ఆ కుర్చీలో కూర్చుంది.
Good morning teacher. Good morning Bhavya
అంటూ తలకి కట్టుకట్టుకున్న రమేష్ని చూసి జాలిపడుతూ ఇలా అంటుంది.
అయ్యో రమేష్ గారు, తలకేమైంది అలా కట్టుకట్టుకున్నారు?
వారం రోజులుగా వర్షం పడుతుంది కదా మేడం, రోడ్లన్నీ గుంతలు గుంతలుగా అతుకులు అతుకులుగా ఉన్నాయి. వర్షానికి ఎక్కడ గుంతుందో తెలియలేదు. ఒక గుంతలో ఆటో సడన్గా దిగబడి అదుపు తప్పింది. నేను ఆటోలో నుంచి కింద పడ్డాను. తలకి ఇదిగోండి ఇలా ఒక బలమైన దెబ్బ తగిలింది
అయ్యో జాగ్రత్తగా ఉండండి. మీరేం టీచర్ ఇలా మా ఇంటి వరకు వచ్చారు? ఏం లేదనామిక, 2-3 రోజుల నుంచి పిల్లలు ట్యూషన్కి రావడం లేదు, నువ్వేమో కూరగాయలు అమ్మడానికి రావడం లేదు. ఏమై ఉంటుందోనని ఇలా వచ్చాను. తీరా చూస్తే రమేష్కి ఇలా అయిందని తెలిసింది. మా అదృష్టం బాగుంది కాబట్టి ఇంకా ఆయనకి ఏమీ కాలేదు టీచర్. ఇదిగో అనామిక, ఈ నెల నీ కూరగాయల డబ్బులు
అని చెప్పి చేతిలో పెడుతుంది.
అయ్యో మేడం, ఈ డబ్బులు ఇవ్వడానికని ఇంత వర్షంలో మా కోసం వచ్చారా? ఎంత వర్షం పడినా కూరగాయలు అమ్మడం మాత్రం మానేదానివి కావు. అలాంటిది 2-3 రోజులుగా కూరగాయలు అమ్మడం లేదు, పిల్లల్ని ట్యూషన్ కూడా పంపించడం లేదు. అప్పుడు నాకు అనిపించింది అనామిక ఏదో ఆపదలో ఉందని. అందుకే ఈ డబ్బులు తీసుకుని వచ్చాను. తీసుకో అనామిక
అని చెప్పగానే అనామిక ఆ డబ్బుల్ని తీసుకుంటుంది.
ఇలాంటి సమయంలో మీరిస్తున్న ఈ డబ్బులు నాకు చాలా అవసరం టీచర్. మీ మేలు ఎప్పటికీ మర్చిపోలేను టీచర్. పిల్లలు ట్యూషన్ ఫీజు తీసుకున్నారా? ఫీజు తీసుకొని నీకు రావాల్సిన డబ్బుల్ని తీసుకొచ్చాను. ఇక నేను వెళ్ళొస్తాను
అని చెప్పి అమృత టీచర్ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక వర్షం పడుతూ ఉండగా మట్టి ఇంటి ముందు శారద ఒక చేత్తో గొడుగు పట్టుకొని మరొక చేత్తో బట్టలున్న సంచి పట్టుకొని నిలబడి తన భర్త ప్రసాద్ని కంగారు పెడుతూ ఉంటుంది.
యావయ్యా, ఇంట్లో నుంచి బయట అడుగుపెట్టే ఆలోచన ఏమైనా ఉందా లేదా? అవతల బస్సు వెళ్ళిపోతుంది. పట్నంలో కొడుకు ఎట్టగొన్నాడు ఏమో
అని అంటూ ఉండగా తాళం పట్టుకొని బయటకొచ్చిన ప్రసాదు కోపంగా చూస్తూ, వలసపోయిన కొడుకు దగ్గరికి వెళ్తున్నానే సంబరం నీలో మామూలుగా లేదుగా.
నాకు మాత్రమేనా, మీకు లేదా? లేదంటే చెప్పండి, ఇక్కడే ఉండిపోదాం.
లేదని ఎట్టా అంటాను చెప్పు శారద. రాత్రి నువ్వు నీకొచ్చిన కల నిజమైందని తెలిసినప్పటినుంచి ఎప్పుడెప్పుడు కొడుకుని చూద్దామా అని ఆతురత నాలో కూడా ఉంది.
సర్లే, తాళం వెయ్యండి
అని చెప్పగానే ప్రసాద్ ఇంటికి తాళం వేస్తాడు. శారద దంపతులు ఇంటి దగ్గర నుంచి బయలుదేరతారు. ఒక 2 గంటల తర్వాత శారదా దంపతులు పట్నం చేరుకుని రమేష్ అద్దెకుంటున్న అడ్రస్ వైపు వెళ్తూ ఉండగా వర్షంలో కూరగాయలు అమ్ముకుంటున్న కోడలు అనామిక వాళ్ళకి కనిపించింది.
యావండి, అదుగో అనామిక వర్షంలో ఎంతలా కష్టపడుతూ కూరగాయలు అమ్ముకోవాల్సిన అవసరం ఉందంటారా?
చూడు శారద, ఇక్కడి ఖర్చులు ఎట్టా ఉన్నాయో మనకి తెలియదుగా. పద, కోడల్ని కలుద్దాం. కోడలు మనల్ని చూస్తే చాలా సంతోషపడుద్ది.
ఇట్టాగొచ్చి ఇట్టా కష్టపడండి మనం చెప్పామా చెప్పండి? కొడుకు మనల్ని వదిలిపెట్టి ఈ పట్నం దారి పట్టడానికి కారణం ఎవరో ఈ కోళ్లే కదూ.
ఇప్పుడిట్టా వర్షంలో నిలబడే వాదించుకుందామా?
సర్లే, ముందుగా ఇంటికి పదండి. అక్కడ కొడుకుని చూసిన తర్వాత నేను మాట్లాడతాను. కొడుకు బాగుంటే కోడలు నా చేతిలో దెబ్బలు తినకుండా ఉంటది. కొడుక్కి ఏమైనా ఇబ్బంది గాని కలిగిందా మీరు చెప్పినా సరే నేనేనను.
ముందు ఇంటికి వస్తారదా అని చెప్పి శారదా దంపతులు అనామిక దగ్గరికి వచ్చారు. అనామిక తన అత్తమామల్ని చూసి సంతోషపడుతూ,
అత్తయ్య, మావయ్య, మీరా? ఇదేమిటి ఇలా చెప్పా చేయకుండా వచ్చారు? అంటే ఏమిటే, నేను నా కొడుకుని చూడటానికి కూడా నీకు ఫోన్ చేసి రావాలా? నా ఉద్దేశం అయితే అది కాదు అత్తయ్య. ఏది కాదు ఏదోనో నాకు తెలుసు గాని నా కొడుకు ఎట్టా ఉన్నాడో చెప్పు. ముందు ఇంటికి పదండి అత్తయ్య, ఇంటికి వెళ్ళిన తర్వాత మాట్లాడుకుందాం. ఇంత వర్షంలో ఇలా రోడ్డు మీద మాట్లాడుకోవడం అవసరమా చెప్పండి?
అవును శారద, కోడలు చెప్పింది నువ్వు, ఇంటికెళ్ళిన తర్వాత మాట్లాడుకుందాం పదా
ఇంట్లో నా కొడుకు బాగుంటేనే నువ్వు ప్రాణాలతో ఉంటావు, లేదంటేనా? సరే అత్తయ్య, ఇంటికి పదండి
అని చెప్పి అనామిక తోపుడు బండిని తోసుకుంటూ ఇంటివైపు వెళ్తూ ఉంటే శారదా ప్రసాదులు వెనక నడుస్తూ ఉంటారు. ఇంటి దగ్గర రమేషు పిల్లలకి అన్నం తినిపిస్తూ ఉండగా అనామిక శారదా ప్రసాదులు ఇంటికొచ్చారు. రమేష్ తలకి కట్టుకట్టి ఉండడం చూసి శారద కంగారు పడిపోతుంది.
బాబు రమేష్, ఏమిట్రా ఇది? ఏం జరిగింది? అయితే నాకొచ్చిన కల నిజమే అన్నమాట. కోళ్లే కదా అది చెప్పిన మాట వినలేదని నిన్ను చపాతీల కర్రతో కొట్టింది కదూ. నేనెందుకు అలా చేస్తానత్తయ్య? మీకు నేనంటే మొదటి నుంచి నచ్చడం లేదు. ఎలా నచ్చుతావే? ఎట్ట అడుగు పెట్టో అలా నా నుంచి నా కొడుకుని వేరు చేసి పట్నం తీసుకొని వచ్చావు. ఇప్పుడు చూడు, ఇలా చూడాల్సి వచ్చింది ఆడిని.
అమ్మా, రాగానే మొదలుపెట్టావా? ఇంటి దగ్గర మీ తీరు నచ్చటం లేదనే కదమ్మా మేమిలా వచ్చింది. వద్దులే బాబు, ఇప్పుడు అవన్నీ మాట్లాడుకోవడం ఎందుకు చెప్పు. తెలియనివ్వు నాన్న, నేను ఇక్కడికి ఎందుకు వచ్చానో మీరు అమ్మకి చెప్పలేదా?
ఏంటి బాబు, కోడల పట్ల నా తీరు నచ్చలేదని నాకు చెప్పలేక ఇంత దూరం వచ్చేవా? ఇదేదో ఇంటి దగ్గరే చెప్పుంటే ఇంత దూరం వెళ్ళేవాళ్ళు కాదు కదా. నన్ను మన్నించు బాబు.
వద్దమ్మా, అలా మాట్లాడకండి.
అనామికని కోడల్లా కాకుండా ప్రేమగా ఒక తల్లిలా చూసుకుంటే చాలమ్మా అని చెప్పటంతో శారద అనామికాని తిట్టటం, కొట్టటం, చీటికి మాటికి వాళ్ళిద్దరికీ గొడవలవ్వటం కారణంగానే ఈరోజు కొడుకు కోడలు ఇలా వేరు కాపురం పెట్టారు అని అర్థమవుతుంది శారదకి. ఇక తాను మారాలని తెలుసుకుంటుంది. కొడుకుని కోడల్ని జాగ్రత్తగా చూసుకోవాలని, తన వల్ల కొడుకు కోడలి మధ్య గొడవలు రాకుండా ఉండాలని నిర్ణయం తీసుకుంటుంది. అనామికాని తిట్టటం కాకుండా ప్రేమగా దగ్గరికి తీసుకుంటుంది. ఆ రోజు నుంచి కుటుంబం అందరూ సంతోషంగా కలిసి జీవిస్తూ ఉంటారు. ఇది వాల్టి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే. రిచ్చింట్లోని తన గదిలో బెడ్ మీద కూర్చొని బుక్ చదువుకుంటున్న మేనకోడలు అనామిక దగ్గరికి పేద అత్తగారు శారద వచ్చింది.
అనామిక, టెల్ మీ ఆంటీ, నువ్వేమంటున్నావో నాకు అర్థం కావడం లేదు కోళ్ళ. అనామిక అని పిలిచారు కదా, ఏమిటో చెప్పండి అని అడుగుతున్నాను. ఏం కావాలి మీకు? నాకేం వద్దులే కోళ్ళ, పెళ్లి ముహూర్తం ఎప్పుడు పెట్టించమంటావు? నాకిప్పుడే పెళ్లి చేసుకోవాలని లేదా ఆంటీ? అది కాదు కోళ్ళ, మా అన్నయ్య చచ్చిపోతా నీ దగ్గర మాట తీసుకున్నాడు కదా, మర్చిపోయావా? నువ్వు ఒప్పుకుంటే నా కొడుకు రమేష్తో పెళ్లి జరిపిస్తాను. నీ కొడుకు రమేష్ ఏం చేస్తున్నాడా ఆంటీ? పెద్ద కాలేజీలో టీచర్ కొలువు చేస్తున్నాడు కోళ్ళ. రమేష్కొచ్చే జీతం మా డ్రైవర్ కంటే తక్కువగా ఉంటుంది. అదీ కాక మీరుంటున్న ఇల్లు ఎలా ఉంది చూసుకోండి. నేనొచ్చి ఆ ఇంట్లో ఎలా ఉంటానని అనుకుంటున్నారు? రమేష్కి నాకు పెళ్లి చేయాలన్న ఆలోచనని మానుకోండి. ఇక మీరు ఉండాలనుకుంటే ఇక్కడ ఉండొచ్చు, లేదంటే వెళ్ళిపోవచ్చు, మీ ఇష్టం. సర్లే కోళ్ళ, నువ్వు డబ్బును చూస్తున్నావు, నేను మా అన్నయ్య ప్రేమను చూసాం, అనుబంధాన్ని పంచుకోవాలని ఆశపడ్డాం. అది మీ తప్ప ఆంటీ? అవునా నామేక, నువ్వు ఈ కాలం పిల్లవు కదా, నీకిచ్చిన మాట విలువ, చేసిన ప్రమాణం విలువ అర్థం కావనుకుంటాలే. నా కొడుకుని పెళ్లి చేసుకోవడం నీకిష్టం లేదని నాకు అర్థమైపోయింది. అలాగని నేను మేనత్త బాధ్యతని మర్చిపోనా అనామిక. నీకు మేమన్నాం, ఇక మేమెళ్ళొత్తాం అనామిక
అని చెప్పి శారద అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఆ రోజు రాత్రి నిద్రపట్టడం లేదని అనామిక తన గదిలో పెద్దగా ఉన్న తండ్రి ఫోటోని చూస్తూ బాధపడుతూ,
నన్ను ఒంటరి దాన్ని చేసి వెళ్ళిపోయావు కదా నాన్న. ఇప్పుడు నా బాధని ఎవరు పంచుకుంటారు? నన్ను ఎవరు ఓదార్చుతారు? నేను మనసారా ఎలా నవ్వగలను నాన్న? నాకు ఈ లోకంలో ఎవరున్నారు
అని కన్నీళ్లు పెట్టుకుంటుంది. అనామిక ముందు అప్పుడే తన తండ్రి ఆత్మ ప్రత్యక్షమవుతుంది. బేబీ, ఈ లోకంలో నేను లేకపోవచ్చు, కాని నిన్ను చూసుకునే నా చెల్లెలు శారద ఉంది.
నేను పంచిన ప్రేమని నీకు పంచుతుంది. నా చెల్లి శారద, నా బావగారు ప్రసాదు, నా మేనల్లుడు రమేష్ నిన్ను ప్రేమగా చూసుకుంటారు. వెళ్ళు తల్లి, నా మాట విని రమేష్ని పెళ్లి చేసుకో, మీరిద్దరూ బావుంటారు. వెళ్ళు తల్లి, వెళ్ళు అని చెప్పగానే అనామిక సంతోషపడుతుంది.
సరే డాడీ, నేను రమేష్ బావనే పెళ్లి చేసుకుంటాను
అని చెప్పగానే ఆత్మ మాయమవుతుంది. మరుసటి రోజున బైక్ మీద రమేష్ తన మట్టింటికొచ్చాడు. ఆ ఇంట్లోని మంచంలో శారదా ప్రసాదు కూర్చుని ఉన్నారు. రమేష్ పెళ్లి గురించే మాట్లాడుకుంటున్నారు.
యావండి, రిచ్ మేనకోళ్ళ అనామిక ఎట్టాగు మా నాన్న పెళ్లి చేసుకునేలా లేదు కదా.
అలా ఎందుకు అనుకుంటావు శారదా?
మా రిచ్ అనే చచ్చిపోతా చెప్పిన మాటని అనామిక అర్థం చేసుకునేలా లేదు.
అప్పుడు మనమే అనామిక ఇంటికెళ్ళి మాట్లాడదాంలే శారదా. డబ్బులు పెరిగిన మేనకోళ్ళకి ఇవన్నీ అర్థమయ్యేలా మనమే చెప్పాలి కదా.
ఎన్నోసార్లు చెప్పి చూశా, కాని అనామిక వినిపించుకోవడం లేదు. ఒకసారి అనామిక కోపం కూడా వచ్చింది. రమేష్ని పెళ్లి చేసుకోనని నాతో చెప్పేసిందిగా.
సర్లే శారదా, మన కొడుకుని పెళ్లి చేసుకోనని చెప్పినంత మాత్రాన మనం మన బాధ్యత నుంచి తప్పుకుంటామా ఏంటి? లేదు కదా. మన కొడుక్కి పెళ్లి ఎవరితో రాసిపెట్టుంటే ఆళ్లతోనే జరుగుద్ది అని చెబుతూ ఉండగా రమేష్ వాళ్ళ దగ్గరికి వచ్చాడు. డబ్బులిస్తూ, అమ్మా ఇదిగో ఈ నెల శాలరీ వచ్చింది అని చెప్పి ఇచ్చాడు. శారద డబ్బులు తీసుకుంది. అమ్మా, నేను ట్యూషన్ చెప్పడానికి వెళ్తున్నాను, ఏమైనా అవసరం ఉంటే నాకు ఫోన్ చెయ్యి, తిరిగి ఇంటికొచ్చేటప్పుడు తీసుకొస్తాను అని చెప్పగానే రమేష్ అక్కడి నుంచి బయలుదేరి బయటకు వస్తాడు.
సరే బాబు
అప్పుడే ఒక రిచ్ కారొచ్చి ఆ ఇంటి ముందు ఆగింది. రమేష్ చూస్తూ ఉండగానే కారులో నుంచి అనామిక దిగింది. కారు సౌండ్ విని శారదా ప్రసాదులు బయటకొస్తారు. రిచ్ అనామికాని చూస్తారు. అందరూ సంతోషపడుతూ అనామికాని ఇంట్లోకి తీసుకొచ్చి కూర్చోబెడతారు.
అత్తయ్య, నేను రమేష్ బావని పెళ్లి చేసుకుంటాను. మా ఇద్దరికి పెళ్లి చేయండి
అని చెప్పగానే శారద వాళ్ళు ఆనందపడతారు. మంచి రోజు చూసి రమేష్ అనామికలకి ఘనంగా పెళ్లి చేస్తారు. కాపురం చేయటానికి అనామిక కారులో అత్తగారింటికొచ్చింది. అనామిక బాగా రిచ్ కావటంతో ఆ ఇంట్లో ఎలాంటి ఇబ్బంది కలగకుండా చూసుకోవాలని శారదా ప్రసాదు రమేష్లు ఎంతో ప్రేమగా చూసుకుంటారు. కాని అనామిక మాత్రం ఆ మట్టి ఇంట్లో ఇమడలేకపోతుంది. ఒకరోజున అనామిక అత్తగారితో ఇలా అంటుంది.
అత్తయ్య, నేను ఈ ఇంట్లో ఉండలేకపోతున్నాను. మనమందరం కలిసి ఆ పెద్దింటికి వెళ్దాం అత్తయ్య. అందరం కలిసిమెలిసి ఆ పెద్దింట్లోనే ఉండొచ్చు. లేదులే కోళ్ళ, నేను మీ మామ ఇక్కడే ఉంటాం. కావాలంటే నువ్వు కొడుకు వెళ్ళి ఆ పెద్దింట్లోనే ఉండండి కోళ్ళ, మేం మాత్రం అక్కడికి రాలేము.
సరే అత్తయ్య, నేను ఆయన వెళ్తాము. మీరిక్కడే ఉంటానని అంటున్నారు కదా, ఇక్కడే ఉండండి. నేను ఆయన అప్పుడప్పుడు ఇక్కడికి వచ్చి వెళ్తూ ఉంటాం. సర్లే కోళ్ళ, జాగ్రత్తగా వెళ్ళండి
అని శారద చెప్పగానే అనామిక రమేష్లు కలిసి రిచ్ ఇంటికి వస్తారు. రిచ్ ఇంట్లో అనామిక తనకు నచ్చినట్టుగా ఉంటుంది. ఇక రమేష్ లెక్చరర్ పని చేసుకుంటూనే ఆ డబ్బుల్ని తల్లిదండ్రులకి ఇస్తూ ఉంటాడు. ఇలాగే ఒక సంవత్సరం గడిచింది. వినాయక చవితి పండుగ రానే వచ్చింది. దాంతో అనామిక రమేష్ కారులో శారద ఇంటికొచ్చారు. కొడుకు కోడల్ని చూసి ఆ తల్లిదండ్రి ఎంతో సంబరపడ్డారు.
అత్తయ్య, వినాయకుడి ఫెస్టివల్ వచ్చింది. మీరు మావయ్య అక్కడికి రండి, మనం అక్కడ వినాయకుడిని పెట్టుకుందాం. లేదులే కోళ్ళ, మీరే ఇక్కడ ఉండండి, ఇక్కడే పెట్టుకుందాం వినాయకుడిని. అది కాదత్తయ్య, మా పెళ్లి తర్వాత వచ్చిన మొదటి పండుగ కదా. కలర్ఫుల్ వినాయకుడిని పెట్టి డీజే సౌండ్స్తో పాటలు పెట్టి రోజు పంతులతో పూజలు చేపిద్దాం. అలా వద్దులే అమ్మా, మట్టి వినాయకుడిని పెట్టుకుందాం. కలర్ఫుల్ వినాయకుడు వద్దులే అమ్మా, పెద్ద పెద్ద సౌండ్లతో ఎట్టాంటి పాటలు పెట్టుకోవద్దు. మట్టి వినాయకుడిని పెట్టుకొని మొదటి రోజున చివరి రోజున పంతులు గారిని పిలిపించుకొని పూజ చేయించుకుంటే సరిపోద్ది. హంగులు ఆర్భాటాలు చేయొద్దనామేకా
అని అత్తాకోడళ్ల వాదన మొదలై ఎవరింట్లో వాళ్ళు వినాయకుణ్ణి పెట్టుకునే వరకు వచ్చింది. శారద దంపతులు తమ మట్టి ఇంట్లో ఆకులు పువ్వులు వేసి మట్టి వినాయకుణ్ణి పెట్టుకుంటారు. దీపం పెట్టారు, అగరవత్తులు వెలిగించారు, దండం పెట్టుకుంటారు. ఇంతలో పూజారి వస్తారు, మంత్రాలు చదువుతారు, కొబ్బరికాయ కొడతారు. శారదమ్మగారు, పూజ అయిపోయింది, నా దక్షిణిస్తే ఇక నేను వెళ్ళొస్తాను అని చెప్పగానే ప్రసాదు పంతులుగారికి డబ్బులిస్తాడు. ఇక ఆయన అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక మరోపక్క రిచ్చింట్లో అనామిక రమేషు పెద్ద కలర్ఫుల్ వినాయకుణ్ణి ఏర్పాటు చేశారు. అక్కడ పాటలు పెట్టారు, చాలా కలర్ఫుల్గా డెకరేషన్ చేశారు. పంతులుగారి కోసం ఎదురు చూస్తూ ఉంటారు. పంతులుగారు అక్కడికి రానే వచ్చారు. మంత్రాలు చదువుతారు. అనామిక పెద్ద మొత్తంలో అతనికి డబ్బులిస్తుంది. ఇక పంతులుగారు సంతోషపడి అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇలా 9 రోజుల పాటు వినాయక చవితిని అత్తగారింట్లో శారద, తన ఇంట్లో అనామిక జరుపుకుంటారు. మట్టింట్లో శారద దంపతులు వాళ్లకున్నంతలోనే పూజ చేస్తారు. ఇక వినాయక నిమజ్జనం రోజు రానే వస్తుంది.
యావండి, నిమజ్జనం కదా, ఎల్లి కొడుకుని కోడల్ని పిలుచుకొత్తాను.
సరే శారద, కానీ ఒకటి గుర్తుపెట్టుకో, కొడుకు కోళ్ళు సంతోషంగా వస్తానంటే తీసుకురా, లేదంటే లేదు. అంతేగాని ఎల్లి గొడవ పెట్టుకోవద్దు
లేదులేండి, కొడుకు కోళ్ళ బాగుంటే చాలు, నేనేం గొడవలు పెట్టుకోనులే
అని చెప్పి శారద ఇంటి నుంచి బయలుదేరి రిచ్ కోడలి ఇంటికొచ్చింది. ఇంటి దగ్గర పెద్ద ట్రక్ ఉంటుంది. డీజే సౌండ్స్తో పాటలు వస్తూ ఉంటాయి. కలర్ఫుల్గా వినాయకుడు మెరిసిపోతూ ఉంటాడు. ఒకచోట కలర్స్ ఉంటాయి, ఉట్టి ఏర్పాట్లు చేసి ఉంటాయి. శారద రావటం చూసి అనామిక రమేష్లు ఎంతో సంతోషిస్తారు.
అత్తయ్య, వినాయకుడి నిమజ్జనం కోసం మీరొక్కరే వచ్చారు, మావయ్య గారు రాలేదా? రాలేదులే కోళ్ళ, అక్కడ మేం కూడా నిమజ్జనం చెయ్యాలనుకుంటున్నాం. మీ ఇద్దరిని తీసుకుని వెళ్దామని నేను వచ్చాను.
కానీ అత్తయ్య, మేం కూడా ఇక్కడ వినాయకుడిని నిమజ్జనం చేద్దామని అనుకుంటున్నాం. అందుకే అన్ని ఏర్పాట్లు కూడా చేసేసుకున్నాం. మీరింటి ముందు చూసే ఉంటారు కదా. చూశానులే కోళ్ళ. కానీ అనామిక, ఇట్టా చేయడం వల్ల వాతావరణం ఎలా కలుషితమవుతుందో ఆలోచించారా? ఇది మనకే మన పిల్లలకే అంత మంచిది కాదు అనామిక. అత్తయ్య, మీరు నేను ఆలోచిస్తే ఏం బాగుపడదు, ఎలాంటి మార్పు రాదు. అందరూ చేస్తున్నారు కదా, మనం కూడా చేయడమే. కోళ్ళ, మార్పు అన్నది ఎక్కడో ఒక చోట మొదలవ్వాలి కదా. నేను మొదలుపెట్టాను, నువ్వు నాతో పాటు వచ్చేయ్, నిన్ను చూసి మరొకరు వస్తారు కదా. సరే అత్తయ్య, ఇప్పుడైతే ఏర్పాట్లు చేశాం కదా, ఇప్పుడు నిమజ్జనం చేద్దాం.
అని చెప్పగానే శారద మౌనంగా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక ఆ రోజు చీకటి పడుతూ ఉండగా శారద దంపతులు వినాయకుణ్ణి పట్టుకుంటారు. ఇద్దరు వ్యక్తులు డప్పులు కొడుతూ ముందుకు నడుస్తూ ఉంటారు. కొంత సమయం తర్వాత శారద దంపతులు మట్టి వినాయకుణ్ణి తీసుకుని చెరువు దగ్గరకు వెళ్తారు. చెరువులో వినాయకుణ్ణి నిమజ్జనం చేస్తారు, దండం పెట్టుకుంటారు. ఇక రిచ్ కోడలు అనామిక ట్రక్కు మీద కలర్ఫుల్ వినాయకుణ్ణి పెట్టి కలర్ఫుల్ లైట్స్తో డీజే పాటలతో తీసుకెళ్తూ ఉంటారు. ట్రక్కు మీద అనామిక రమేష్లు వినాయకుణ్ణి పట్టుకుని నిలబడి ఉంటారు. అలా కొంత సమయం తర్వాత పెద్ద మురికి కాలువ దగ్గరకు వెళ్ళి వినాయకుణ్ణి అందులో నిమజ్జనం చేస్తారు. అలా పేద అత్త రిచ్ కోడలు వినాయక నిమజ్జనాన్ని పూర్తి చేస్తారు. ఇది వాల్టి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.